కన్నడ బిగ్ బాస్ని ఎందుకు సీజ్ చేశారు? అయ్యో, బిగ్ బాస్ హౌస్ని సీజ్ చేయడం ఏంటి? ఇవన్నీ చాలామందికి అబా ఆశ్చర్యం కలిగించిన విషయాలే. ఆ, ముఖ్యమంత్రి దిగొచ్చాడు, కిచ్చ సుదీప్ గారు కూడా లేఖ రాశారు, గవర్నమెంట్ కూడా స్పందించింది. బట్ అక్కడ ఏం జరిగిందంటే పర్యావరణ కాలుష్యం ఇట్లాంటివన్నీ అంశాలు దగ్గరలోకి వచ్చినప్పుడు తలొగ్గాల్సిందే. సెట్ వేశారు, బాగానే ఉంది. దానికి వాటర్ పంపడానికి ఎక్కడి నుంచో ఏర్పాట్లు చేసుకున్నారు, బాగానే ఉంది. డ్రైనేజ్ పోవడానికి ఏదో ఏర్పాటు చేసుకున్నారు, అంతవరకు బాగానే ఉంది. నెక్స్ట్ కరెంట్ కోసం జనరేటర్లు పెట్టుకున్నారు, అంతవరకు బాగానే ఉంది. ఈ జనరేటర్ వల్ల పొగలు సెగలు, వాడు వాడిన జనరేటర్ పాతది, డ్రైనేజ్ సిస్టమ్ రోజు I mean supervise చేయకపోవడం వల్ల నిండిపోయింది. వెనకాల ఉన్న కాలనీస్ ఏవైతే ఉన్నాయో వాళ్ళ మీదకి వస్తున్నాయి. వాళ్ళందరూ కంప్లైంట్ ఇచ్చారు, ఇక్కడ ఏదో జరుగుతుంది, మేము ఉండలేకపోతున్నామని. అది జరిగి పది రోజులే, పది రోజులకే ఇంత విధ్వంసం అంటే ఇంకా షో నూట ఐదు రోజులు ఉంటుంది. నూట ఐదు రోజులకి ఇంకెంత ఉండాలి? అలాంటి టైంలో ఇంకా ఏం చేయలేక గవర్నమెంట్కి బోల్డ్ అని కంప్లైంట్స్ వెళ్తా వెళ్తా అటువైపు వెళ్తుంటే ముక్కు మూసుకునే పరిస్థితి. లోపల వాళ్ళు బాగానే ఉన్నారు, డిస్పోజల్స్ అటే పడేయడం, టీ కప్పులు అక్కడే పడేయడం. అంటే అఫ్కోర్స్ అది వీళ్ళు కూడా తీసుకోవాలి, జాలీవుడ్ వాళ్ళు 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 సరిగ్గా తీసుకోకపోవడం. ఇప్పుడు మొత్తానికైతే తెలిసింది కాబట్టి పర్మిషన్లు అన్నీ తెచ్చుకున్నారు. సిస్టమ్ చాలా బాగుంది. మున్సిపాలిటీ వాళ్ళకి చెప్తే వాళ్ళు కూడా క్లీన్ చేస్తున్నారు, డ్రైనేజ్ సిస్టమ్ కూడా క్లీన్ చేశారు, హౌస్ మళ్ళీ తెరుచుకుంది. కానీ అక్కడి వరకు తెచ్చుకోవడం ఎందుకు?